Telugu ఇండస్ట్రీలో pawan kalyan గారి సరసన బద్రీ మూవీతో ఎంట్రీ ఇచ్చింది renu desai. ఇక ఆ తర్వాత అదే pawan kalyan గారితో జానీ సినిమాతో మరోసారి జతకట్టింది. అందం, అభినయంతో మంచి గుర్తింపును దక్కించుకుంది renu desai. pawan kalyan గారు renu desai ప్రేమించుకొని కొంతకాలం ఇద్దరు సహజీవనం చేసి అకిరానందన్ పుట్టాక పెళ్లి బంధంతో ఒక్కటయ్యారు. ఇక పెళ్లి తర్వాత వీరికి ఆద్య అనే అమ్మాయి పుట్టింది. కొన్ని అనివార్య కారణాల వల్ల pawan kalyan గారు రేణు దేశాయ్కి విడాకులు ఇచ్చి విదేశీయురాలైన అన్నా లెజ్నోవాను పెళ్లి చేసుకున్నారు. ఇక విడాకుల తర్వాత renu desai తన ఇద్దరు పిల్లల్ని తీసుకొని ముంబైకి వెళ్ళిపోయింది. చాలా ఏళ్ల తర్వాత renu desai రవితేజ హీరోగా వచ్చిన టైగర్ నాగేశ్వరరావు సినిమాతో తన సెకండ్ ఇన్నింగ్స్ ను ప్రారంభించింది. సోషల్ మీడియాలో చురుగ్గా ఉండే renu desai గారు తాజాగా తన ఇంట్లో ఒక విషాదకర సంఘటన జరిగిందంటూ పోస్ట్ చేసింది. సోషల్ మీడియాలో renu desai తన తల్లి ఫోటో షేర్ చేసి ఓం శాంతి అంటూ ఆమె చనిపోయిన విషయాన్ని వెల్లడించింది. ఇక అలాగే పునరపి జననం పునరపి మరణం పునరపి జనని జాతరే శయనం ఇహ సంసారే బహుదుస్తారే కృపయా పరే పాహి మురారే. మళ్ళీ మళ్ళీ ఒకటి పుడుతుంది, మరల మరల ఒకరు మరణిస్తారు, మరల మరల ఒకరు తల్లి కడుపులో నిద్రపోతారు. ఈ అపరిమితమైన జీవన సముద్రం దాటడానికి నాకు సహాయం చేయండి, ఇది దాటలేనిది నా ప్రభు అంటూ ఆది శంకరాచార్య చెప్పిన అంశాన్ని కూడా ఆమె రాసుకొచ్చారు. ప్రస్తుతం renu desai పెట్టిన పోస్టు సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది.